ఓం శ్రీ గురుభ్యో నమః. వాగర్థావివ సంపృక్తౌ వాగర్థ ప్రతిపత్తయే జగతః పితరౌ వందే పార్వతీ పరమేశ్వరౌ. శృతిస్మృతిపురాణానాం ఆలయం కరుణాలయం నమామి భగవత్పాదం శంకరం లోకశంకరం. ఇదానీం వయం ఏకోనచత్వారింశత్తమ లహర్యాం ప్రవిశామః. ఇప్పుడు మనం ముప్పై తొమ్మిదవ లహరిలో ప్రవేశిస్తున్నాం. ముందుగా శంకరవారు మనకు అనుగ్రహించినటువంటి లలితా పంచకం, అందులో మొదటి శ్లోకం చూద్దాం. ప్రాతస్మరామి లలితావదనారవిందం బింబాధరం పృథులమౌక్తికశోభినాసం ఆకర్ణదీర్ఘనయనం మణికుండలాక్షం మందస్మితం మృగమదోజ్వలఫాలదేశం. ప్రాతకాలంలో లలితామాత యొక్క వదనారవిందాన్ని స్మరిస్తే ఎంత అదృష్టం ఉండదు. ప్రాతస్మరామి, ప్రాతకాలంలో స్మరిస్తున్నాను. ఎవరిని? లలితావదనారవిందం, ఆ లలితామాత యొక్క ముఖపద్మాన్ని స్మరిస్తున్నాను. ఎలా ఉంది అమ్మవారి ముఖం? బింబాధరం, దొండపండు వంటి పెదవి, పృథుల మౌక్తిక శోభినాసం, మంచి ముత్యంతో అలంకరించబడిన ముక్కెరతో కూడిన నాసిక, ఆకర్ణ దీర్ఘనయనం, చెవి వరకు వ్యాపించిన విశాలమైన నేత్రాలు, మణికుండలాక్షం, రెండు చెవులకు అద్భుతమైన మణికుండలాలున్నాయి. ఇంకా ఆ వదనం అమ్మవారి ముఖం ఎలా ఉంది? మందస్మితం, మృదు మధురమైన మందహాసం, మందస్మితం చిరునవ్వు, మృగమదోజ్వల ఫాలదేశం, మృగమద ఉజ్వల ఫాలదేశం. మృగమదం అంటే ఏమిటి? కస్తూరి. ఒక రకమైన జింక ఉంటుంది, హిమాలయ ప్రదేశాల్లో ఉంటుంటే దాన్ని కస్తూరి మృగం అంటారు. ఆ జింక నాభిస్థానంలోంచి ఒక స్రావం వస్తుంది, అదే కస్తూరి. విశేషమైనటువంటి సుగంధ ద్రవ్యం, ఔషధం కూడా. పిల్లలకు కస్తూరి మాత్రలు ఇస్తుంటారు అజీర్ణం రాకుండా. కస్తూరి సుగంధ ద్రవ్యం. అలాంటి కస్తూరితో కూడిన తిలకం పెట్టారు నుదుట అమ్మవారికి. కస్తూరి తిలకం లలాట ఫలకే, అద్భుతమైన భావన. అలాంటి అమ్మవారి ముఖాన్ని స్మరిస్తున్నాను. ప్రాతస్మరామి లలితావదనారవిందం బింబాధరం పృథులమౌక్తికశోభినాసం ఆకర్ణదీర్ఘనయనం మణిగుండలాక్ష్యం మందస్మితం మృగమదోజ్వలఫాలదేశం. ఇదానీం ఏకోనచత్వారింశత్తమ లహర్యాం ప్రవిశామః. ఇప్పుడు ముప్పై తొమ్మిదవ లహరి శ్లోకాన్ని అధ్యయనం చేద్దాం.
ధర్మో మే చతురంఘ్రిక సుచరిత పాపం వినాశం గతం కామక్రోధమదాదయో విగళితా కాలసుఖావిష్కృత జ్ఞానానంత్య మహౌషధి సుఫలిత కైవల్యనాథే సదా మాన్యే మానసపుండరీకనగరే రాజావతంసే స్థితే. ధర్మో మే చతురంఘ్రిక సుచరిత పాపం వినాశం గతం కామక్రోధమదాదయో విగళితా కాలసుఖావిష్కృత జ్ఞానానంత్య మహౌషధి సుఫలిత కైవల్యనాథే సదా మాన్యే మానసపుండరీకనగరే రాజావతంసే స్థితే. కైవల్యనాథే, కైవల్యానికి మోక్షానికి అధిపతి ఎవరు? స్వామి. మాన్యే రాజావతంసే, రాజా అంటే చంద్రుడు, చంద్రుడు ఆభరణంగా కలిగిన ఓ పరమేశ్వర, మానస పుండరీక నగరే, నా మనస్సు అనే పద్మ పద్మం యొక్క స్థానంలో నా మనస్సు అనే పుండరీకమే ఒక నగరం. అలాంటి ఆ నగరంలో, నా మనఃపద్మ నగరంలో సదా ఎల్లప్పుడూ స్థితే ఉన్నావు స్వామి. మే నాకు సుచరిత, మంచి బాగా ఆచరించబడినటువంటి అంటే ఆచరించదగినటువంటి ధర్మమా ధర్మ ధర్మం ఏమిటి? చతురంఘ్రిక, ఆ ధర్మం నాలుగు పాదాలు కలిగింది. దానివల్ల ఏమైంది? పాపం వినాశం గతం, నాలో ఉన్న దోషాలన్నీ పోయాయి. కామక్రోధ మదాదయ, కామము కోపము గర్వము మొదలైన అంతఃశత్రువులు, కామక్రోధ లోభ మోహ మదమాత్సర్యాలు ఇవన్నీ కూడా విగళితాహ పూర్తిగా రాలిపోయాయి, తొలగిపోయాయి. కాల సుఖావిష్కృత, అద్భుతమైన సంతోషక సంతోషాన్ని పొందేటువంటి కాలం వచ్చేసింది స్వామి, మీరు అనుగ్రహించారు. జ్ఞానానంత్య మహౌషధి, జ్ఞాన ఆనంత్య మహౌషధి, జ్ఞానంతో కూడినటువంటి శాశ్వతమైన మోక్షం ఏమిటి ఏమిటిది? ఔషధి, గొప్ప ఔషధం అది. సుఫలిత, బాగా ఫలించి ఉన్నది జ్ఞానానంద మహౌషధి. అది మీ అనుగ్రహంతో నాకు లభించింది. కారణం, చంద్రుడు ఔషధీశుడు, ఔషధీపతి అంటారు. చంద్రుడి యొక్క అనుగ్రహంతో ఔషధులు బాగా విశేషమైనటువంటి ఫలితాన్ని కలిగిస్తాయి, చంద్రకాంతితో శక్తివంతములై. ఇప్పుడు చంద్రుడు పరమేశ్వరుడు యొక్క శిరస్సుపై ఉన్నాడు. అంటే పరమేశ్వరుడు అనుగ్రహిస్తే ఆ చంద్రుడి యొక్క విశేషమైన చంద్రికా ప్రసారం వల్ల, వెన్నెల ప్రసరించడం వల్ల అద్భుతమైన మోక్షం కలుగుతుంది. మోక్షం అనే ఫలం నాకు కలుగుతుంది. ఇంకా దుర్భిక్షం ఎందుకు ఉంటుంది? అంతా సుభిక్షమే కదా. ఇది రూపకాలంకారం. ఓ స్వామి, మోక్షాధిపతి మీరు, చంద్రశేఖరులు, ఇంకా నా మనస్సు అనే పద్మనగరం, నా మనఃపద్మనగరంలో నగరాన్ని మీరు పరిపాలిస్తున్నారు. అందుచేత ఏమైంది? ధర్మదేవత నాలుగు పాదాలతో నడుస్తుంది. పాపం తొలగిపోయింది. కామ, క్రోధ, లోభం, మోహం, మదమాత్సర్యాలని కూడా అంతఃశత్రువులు అందరూ పారిపోయారు. కాలం సుఖంగా గడుస్తుంది. జ్ఞానం అనేటువంటి అద్భుతమైన మోక్షం అనే ఔషధం అద్భుతంగా ఫలించింది చంద్రికా ప్రసారం వల్ల. ఇప్పుడు నా మనోనగరం సుభిక్షంగా ఉన్నది. అంచేత మీ అనుగ్రహంతోనే ఇదంతా కలిగింది. అంటే శివుడు మంగళకరుడు, ఆయన అనుగ్రహిస్తే అంతా విశేషమైన ఆనందమయమే, శివానందం. ధర్మో మే చతురంఘ్రిక సుచరిత పాపం వినాశం గతం కామక్రోధమదాదయో విగళితాః కాలసుఖావిష్కృతః జ్ఞానానంత్య మహౌషధి సుఫలిత కైవల్యనాథే సదా మాన్యే మానసపుండరీక నగరే రాజావతంసే స్థితే. ఆయన రాజావతంసుడు, చంద్రుడు శిరస్సుపై అలంకారంగా ఉన్నవాడు. అంచేత చంద్రుడు ఔషధీపతి, పరమేశ్వరుడు అనుగ్రహం ఉంది. మోక్షం అనే ఫలం అద్భుతంగా నాకు కర్తనామలకమైంది అని అద్భుతంగా చెప్పారు. పునర్మిలామహ ఆగామిని కార్యక్రమే చత్వారింశత్తమ లహరి అధ్యయన కార్యక్రమే. సర్వేభ్యః పార్వతీ పరమేశ్వరయోః దివ్యానుగ్రహ ప్రాప్తిరస్తు. శుభం భవతు. స్వస్తి.